హారిక గారు, ఏదైతే రఘురామ్ గారు చెప్పినట్టు అసెంబ్లీ సమావేశాలు సజావుగా జరుగుతాయి, ప్రతిపక్షకు సంబంధించి ఇక్కడ ప్రస్తావన రాకపోవచ్చు అంటున్నారు, అలా ఉంటుందంటారా?
ఎందుకు ఉంటదండి? ఈ రోజున ఒక హుందాయన రాజకీయాలు పోయినాయి వైసీపీ వచ్చిన తర్వాతనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో మేము రాజకీయం దగ్గర దగ్గరగా రమరమి 17 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. అంతకు ముందు కూడా నేను రాజకీయాల్లోకి రాకముందు కూడా అసెంబ్లీ సమావేశాలు అంటే ఫ్యామిలీతో కూర్చొని, పిల్లలతో కూర్చొని ఏ నియోజకవర్గం సమస్య ఏంటి అని తెలియజేసే ఎమ్మెల్యేల కోసం అలా తెలియజేసేటట్టుగా ఉండేవి ఆ సమావేశాలు. అంత హుందాగా చూసేవాళ్ళు. కానీ ఈ రోజున పిల్లలతో కూర్చొని, ఫ్యామిలీతో కూర్చొని చూసేటట్టుగా సమావేశాలు అయితే జరగట్లేదండి. ఎంతసేపు ఒకళ్ళొకళ్ళు తిట్టుకోవడం, జగన్ గారిని పొగడడం, ఆ పొగడడానికే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయా? అసెంబ్లీ సమావేశాలకి ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, ఇంత డబ్బులు పెట్టి సమావేశాలు జరుగుతున్నాయంటే అది ప్రజా సమస్యల మీద, నియోజకవర్గ సమావేశాల మీద మాట్లాడాల్సిన అసెంబ్లీలో ఈ రోజున ఎంతసేపు జగన్ గారిని పొగడడం, అలాగే ఎంతసేపు ప్రతిపక్షాన్ని తిట్టడం, దీని మీదే జరుగుతున్నాయి తప్ప హుందాయన సమావేశాలు పోయి చాలా రోజులైంది నాకు తెలిసి. ఎందుకంటే బూతులు తిట్టుకోవడం, అసభ్యకరమైన పదజాలం, అసలు ఆ అసెంబ్లీ జరుగుతుంది అంటే ఆ మాటలు వినగలుగుతున్నామండి? ఎవరైనా ఒక్కరు ప్రజలు తిట్టుకొని ప్రజానీకం లేదు, ఈ రోజు తిట్టుకుంటూనే ఉన్నారు. అలాంటి సమావేశాలు జరుగుతున్నాయి తప్ప హుందాయన సమావేశాలు జరగట్లేదు. రేపు కూడా నేను ఆశించినట్టు ఊహించినట్టు జరిగేది ఏంటంటే, నేను ఊహించేది చంద్రబాబు నాయుడు గారిని లోపలేసేసాం అంటే ఎంత నీచమైన రాజకీయం అంటే, ఒక మొన్న చూసుకుంటే రోజా గారు బాణసంచ కాల్చారు. అంటే ఒక మనిషిని ఇబ్బంది పెట్టి రాక్షస పాలన చేస్తున్నారా, రాక్షస రాజకీయం చేస్తున్నారా ఈ రోజున అని నేను అడుగుతా ఉన్నాను. రేపు అసెంబ్లీలో కూడా జరిగేది అదే. ప్రతిపక్ష నాయకుడు కూడా ఉండడు కాబట్టి మిగతా ఎమ్మెల్యేలని దుయ్యి పట్టడం, ఎంతసేపు ఈ సమస్య మీద మాట్లాడడం తప్ప ఆ సమస్య మించి ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్య మీద మాట్లాడితే బాగుంటది, కానీ మాట్లాడట్లేదు. జగన్ గారు ఎంతసేపు కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడట్లేదు. ఎంతసేపు ఆయన నెక్స్ట్ ఎలక్షన్కి వెళ్ళేటప్పటికి ఎలా కాపాడుకోవాలి, నెక్స్ట్ ఎలక్షన్ ఎలా చేసుకోవాలి, ఓట్ బ్యాంక్ రాజకీయం ఎలా చేసుకోవాలి, ఓట్ బ్యాంక్ ఎలా కాపాడుకోవాలి, ఉచిత పథకాలు ఇచ్చేసేసారు. ఈ రోజున రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసారు. ఆ అప్పుల నుంచి బయటకు ఎలా తీసుకురావాలి, ఆర్థిక వనరులు ఎలా సమకూర్చాలి అనే దాని మీద ఆలోచించడం మానేసి ఈ రోజున నీచమైన రాజకీయం ఎలా చేయాలి, తర్వాత ప్రతిపక్షం కూడా లేకుండా ఎలా చేసుకోవాలి, నాకు 151 కాదు 175, 175 ఎలా తెచ్చుకోవాలి, అది దానికోసం ఏదైనా చేయాలనే ఆలోచన మీద ఉన్నారు తప్ప వైసీపీ రాష్ట్రాన్ని అప్పుల పాలు నుంచి బయటకు తీసుకురావాలి, హుందాయన రాజకీయం చేయాలి, రేపు భావితరాలకి మంచి ఆలోచన, మంచి దారి చూపించాలనే ఆలోచన మాత్రం ఎంత మాత్రం వైసీపీ ప్రభుత్వానికి లేదని నేను తెలియజేస్తాను.
ఓకే హారిక గారు, మీ దగ్గరకు వస్తే ఒక నిమిషం అండి. హారిక గారు, హారిక గారు ఒక నిమిషం అండి, ఒక్క నిమిషం హారిక గారు, మీ దగ్గరకు వస్తే ఒక నిమిషం.